నమస్తే. Neramu - Siksha ఆరో భాగానికి స్వాగతం. రచన GannavarapuNarasimhamurthy గారు. చదువుతున్నది Radhika. ఇక కథలో పెడితే, ఆ తర్వాత ఇద్దరు స్టేషన్ నుండి బయటకు వచ్చారు. భరద్వాజ మౌనంగా కార్ని నడపసాగాడు. అతడి మొహం గంభీరంగా ఉంది. ఏం జరిగిందంటారు అని అడిగింది స్మిత. బలరాం సింగ్ శంకర్ దాదా హత్య జరిగిన సాయంత్రం ఇదే స్టేషన్ లాకప్లో ఉన్నాడు. పోలీసుల రికార్డుల ప్రకారం ఆ సమయంలో లాకప్లో ఉంటే చరణ్ చూసిన దాని ప్రకారం అతడు మీ ఇంటికొచ్చి శంకర్ని షూట్ చేసి చంపి వెళ్ళిపోయాడు. అతను పోలీస్ స్టేషన్లో సీజ్ చేయబడ్డ two four two five motor bike మీద వచ్చి కాల్చాడు. కాబట్టి ఎవరో అతన్ని ఐదు గంటల సమయంలో లాకప్ నుండి వదిలేశారు. ఆ సమయంలో సిఐ జగదీష్ తప్ప ఎవరూ లేరు. కాబట్టి అతన్నే మనం అనుమానించాలి. బలరాం సింగ్ లాకప్ నుండి బయటకు వచ్చి తనకి అప్పచెప్పిన పనిని ముగించి మళ్ళీ లాకప్లోకి వచ్చేశాడు. కాబట్టి అతడే చంపాడు అనడానికి మన దగ్గర సాక్ష్యం లేదు. చెప్పినా కోర్టు నమ్మదు. ఎందుకంటే పోలీసుల రికార్డుల ప్రకారం అతడు ఆ సమయంలో లాకప్లో ఉన్నాడు. ఇది చాలా ప్లాన్డ్గా, పగడ్బందీగా ఎవరో అతడి చేత హత్య చేయించారు. బలరాం సింగ్ హంతకుడైనా అతడు ఎవరి చేతిలోనో పావు అన్నాడు భరద్వాజ. ఎవరు వాళ్ళు అని అడిగింది స్మిత. అదే మనం తెలుసుకోవాలి. శంకర్ దాదా లాంటి క్రిమినల్కి చాలామంది శత్రువులు ఉంటారు. కాబట్టి వాళ్ళలో ఎవరైనా చేయించి ఉండవచ్చు అన్నాడు భరద్వాజ. జగదీష్ గారు గౌరవప్రదమైన సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉద్యోగం చేస్తున్నారు. అతడు ఎందుకు బలరాం సింగ్ని లాకప్ నుండి బయటకు వదిలేశాడంటారు? ఒకవేళ ఆ విషయం తెలిసిపోతే అది తన ఉద్యోగానికే ప్రమాదం కదా అని అడిగింది స్మిత. ఇందులో ఏదో పెద్ద గూడు పుఠాణి ఉంది. జగదీష్ మీద ఎవరో పెద్దవాళ్ల ఒత్తిడి ఉండుంటుంది. లేకపోతే శంకర్ జగదీష్ని చందన చెల్లెలు మాధురి ఆత్మహత్య విషయంలో బ్లాక్మెయిల్ చేసి ఉండొచ్చు. అప్పుడు శంకర్ని వదిలించుకోవాలంటే అతడి హత్య మినహా మరో మార్గం లేదు. అందుకే పోలీస్ అధికారులు రౌడీలతోనూ నేరస్తులతోనూ సంబంధాలు కలిగి ఉండకూడదు. ఉంటే అవి వాళ్ళ మెడకే చుట్టుకుంటాయి. ఒక్కోసారి మనం తెలియకుండా చేసే తప్పు మరిన్ని తప్పులు చేయిస్తుంది. ఆ ఊబిలో కూరుకుపోతే బయటపడటం కష్టం. జగదీష్ లాంటి సర్కిల్ ఇన్స్పెక్టర్లు నడవడిక, వ్యక్తిత్వం లాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. అతడు అనవసరంగా మాధురితో సంబంధం పెట్టుకున్నాడు. పెళ్ళైన ప్రభుత్వ అధికారులు, మరీ ముఖ్యంగా పోలీసు అధికారులు ఇటువంటి అక్రమ సంబంధాల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేకపోతే అవి వికటించి మనకు చుట్టుకుంటాయి. అక్రమ సంబంధాలు మొదట్లో బాగానే ఉంటాయి, కానీ తర్వాత అవి మనకు గుద్దిబండల్లా మారతాయి. జగదీష్ అటువంటి రొంపిలో చిక్కుకున్నాడు. దానివల్ల ఆ అమ్మాయి మాధురి జీవితం నాశనం అవ్వటంతో పాటు ఇతడు దోషిగా మిగిలాడు.
ఆ తప్పును కప్పిపుచ్చుకోవటానికే ఈ పాటలన్నీ పడి ఉంటాడు. అయితే శంకర్ హత్య వెనుక జగదీష్ అయినా ఉండాలి, లేకపోతే ఇంకెవరైనా ఉండాలి. అందుకే జగదీష్ బలరాం సింగ్ని లాకప్లోంచి బయటకు వదిలాడు. హత్య చేయడం ఎంత నేరమో హత్యని చేయించడం అంతకన్నా పెద్ద నేరం. రాను రాను ఈ హత్య కేసు చాలా క్లిష్టంగా మారుతోంది అన్నాడు భరద్వాజ. ఈ వ్యవస్థని కాపాడవలసిన వాళ్ళే ఇలా చేస్తే ఇక ఈ సమాజం ఎలా బాగుపడుతుంది అంది Smitha. The greatest crimes are not those committed for the sake of necessity, but those committed for the sake of superfluity అని అంటారు. ఒక్కోసారి తెలియకుండానే జరిగిపోతుంటాయి. చాలా నేరాలు ఇలా జరిగేవే. ఆ తర్వాత ఆ నేరాన్ని చేసేవాళ్ళు జీవితాంతం విచారిస్తుంటారు. అయినా తప్పులు జరిగిపోతూనే ఉంటాయి అన్నాడు భరద్వాజ. మరి మనకు బలరాం సింగ్ ఎలా దొరుకుతాడు? అతడే హంతకుడని మనం ఎలా నిరూపించగలం అని అడిగింది స్మిత. మనం నిరూపించనక్కర్లేదు, మనం కోర్టుకే కొన్ని రుజువులు చూపిస్తాం. అప్పుడే కోర్టు వాళ్ళని ప్రశ్నిస్తుంది. హత్య కేసుల్లో నేరాన్ని రుజువు చేయవలసిన బాధ్యత పోలీసులదే. సరైన రుజువులు సాక్ష్యాలు లేకపోతే కోర్టు బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద కేసుని కొట్టేస్తుంది. మనం సేకరించిన అన్ని ఆధారాలు కోర్టు దృష్టికి తెస్తాం. ఈరోజు పేపర్లో ఒక వార్త పడింది. అది నన్ను ఆకర్షించింది. అందులో రమేష్ అనే యువకుడు సంవత్సరం క్రితం అదృశ్యమయ్యాడు. ఇప్పటిదాకా అతడి ఆచూకీ లేదు. ఈ పేపర్లో ఆ అదృశ్యమైన యువకుడు రమేష్ ఫోటో కూడా వేశారు. ఆ అబ్బాయికి శంకర్ దాదా హత్యకు సంబంధం ఉందని నాకు అనిపిస్తోంది. ఎందుకంటే శంకర్ దాదా ఫోన్లో ఒక వీడియోలో ఈ యువకుడి ప్రస్తావన ఉంది. రేపు ఆ అబ్బాయి ఇంటికి వెళ్ళి వివరాలు కనుక్కుంటాను. అప్పుడు మనకి కొంత స్పష్టత వస్తుంది అన్నాడు భరద్వాజ. అంటే ఆ యువకుడు రమేష్ అదృశ్యమవ్వటానికి శంకర్ దాదాయే కారణం అంటారా అని అడిగింది స్మిత. తెలియదు, కానీ దాదాకి ఆ రమేష్ తెలుసు. ఆ వీడియోలో అతడి గురించిన ప్రస్తావన ఉంది. రేపు వాళ్ళ ఇంటికి వెడితే అన్ని విషయాలు తెలుస్తాయి అన్నాడు భరద్వాజ. ఆ తర్వాత ఇద్దరు ఇంటికి వచ్చేశారు. ఆ మర్నాడు సాయంత్రం భరద్వాజ రమేష్ ఇంటికి వెళ్ళాడు. ఆ వార్త రాసిన పత్రికా విలేఖరికి ఫోన్ చేసి ఆ రమేష్ ఇల్లు ఎక్కడో కనుక్కున్నాడు. అతడి ఇల్లు ఊరికి దూరంగా ఉంది. అతడు కారులో అక్కడికి వెళ్ళేసరికి సాయంత్రం ఐదు గంటలయ్యింది. రమేష్ ఇల్లు కనుక్కోవటం అతనికి కొద్దిగా కష్టమైంది. చివరకు ఆ విలేఖరి గారిచ్చిన ఫోన్ నంబర్ ఆధారంగా ఆ ఇంటిని కనుక్కున్నాడు. ఆ ఇంట్లో రమేష్ తమ్ముడు త్రినాథ్, అతడి తల్లి కాంతమ్మ ఉన్నారు. భరద్వాజ్ వాళ్ళ ఇంటికి వెళ్ళేసరికి త్రినాథ్ ఎక్కడికో వెళ్లే పనిలో ఉన్నాడు. భరద్వాజని చూడగానే అతడు ఏ పోలీస్ అధికారో అని అనుకుని భయపడ్డాడు. భరద్వాజ తను ఒక లాయర్నని చెప్పి లోపలికి వెళ్ళాడు. ఆ ఇల్లు చాలా చిన్నగా ఉంది. ఇంటిలో ముందు వరండా, వెనక ఒక గది ఉన్నాయి. త్రినాథ్ భరద్వాజకు కూర్చోమని కుర్చీ చూపించాడు. త్రినాథ్, నువ్వు రమేష్కి ఏమవుతావు అని అడిగాడు భరద్వాజ.
సార్, రమేష్ నాకు అన్న. మీ అన్నయ్య ఏం చేసేవాడు? మా అన్నయ్య మాజీ ఎమ్మెల్యే సదానందరావు గారి రియల్ ఎస్టేట్ కంపెనీలో పనిచేస్తుండేవాడు. సదానందరావు గారంటే ఈ ఊళ్ళో చాలా డబ్బున్నవాడు కదా, అక్కడ మీ అన్నయ్య ఏ పని చేసేవాడు అని అడిగాడు భరద్వాజ. సార్, మా అన్న ఇంజనీరింగ్ చదివి వాళ్ళ కంపెనీలో సైట్ ఇంజనీర్గా పనిచేస్తుండేవాడు. మీ అన్నయ్య రమేష్ కనిపించడం లేదని పేపర్లో వార్త వచ్చింది. ఎప్పటి నుండి మీ అన్నయ్య కనిపించడం లేదు? సార్, సంవత్సరం క్రితం నుండి మా అన్న కనిపించడం లేదు. ఒకరోజు ఏదో పని మీద హైదరాబాద్ పెడతానని చెప్పాడు. కానీ ఆ తర్వాత మరి రాలేదు. వారం రోజుల తర్వాత మా అన్నయ్య ఫోన్ స్విచ్ ఆఫ్ రావడంతో నేను కంపెనీకి వెళ్ళి మా అన్నయ్య గురించి కనుక్కున్నాను. వాళ్ళు మా అన్నయ్య పది రోజుల నుండి సెలవు పెట్టి డ్యూటీకి రావటం లేదని చెప్పడంతో ఆశ్చర్యపోయాను. వెంటనే నేను పోలీసులకు మా అన్న రమేష్ తప్పిపోయాడని ఫిర్యాదు ఇచ్చాను. అప్పటి నుండి ప్రతి వారం పోలీస్ స్టేషన్కి వెడుతున్నాను. కానీ మా అన్నయ్య ఆచూకీ దొరకలేదు. అదే విషయాన్ని ఈ మధ్య పేపర్ వాళ్ళకి చెప్తే వాళ్ళు పేపర్లో వేశారు, రెండు ఛానళ్లలో కూడా చూపించారు అని చెప్పాడు త్రినాథ్. ఇంతకీ మీ అన్నయ్య ఏమయ్యాడంటావు అని అడిగాడు భరద్వాజ. సార్, అదే నాకు అర్థం కావటం లేదు. పోలీసులేమో ఎంక్వైరీ చేస్తున్నాము అంటున్నారు, కొందరేమో కంపెనీ డబ్బు పట్టుకుని ఎక్కడికో పారిపోయాడని చెప్తున్నారు అని చెప్పాడు త్రినాథ్. నీకెవరి మీదైనా అనుమానం ఉందా అని అడిగాడు. సార్, ఆ కంపెనీ వాళ్ళ మీదే అనుమానం ఉంది సార్. వాళ్లే మా అన్నయ్యని ఏదో చేశారు. పోలీసులకు అన్నీ తెలుసు. కానీ వాళ్ళు ఆ సదానందరావు గారికి భయపడి నిజం చెప్పటం లేదు అని చెప్పాడు త్రినాథ్. మీ అన్నయ్య బతికి ఉన్నాడనుకుంటున్నావా? ఒకవేళ బతికి ఉంటే ఈ పాటికి నీకు కనీసం ఫోన్ అయినా చేసి ఉండేవాడు కదా. అవును సార్, వాడు కనిపించకుండా పోయి సంవత్సరం అవుతున్నది. వాడికి ఏదో జరిగే ఉంటుంది. వాళ్లే మా అన్నయ్యని ఏదో చేసి ఉంటారనిపిస్తోంది. వాళ్ళు చాలా దుర్మార్గులు సార్. ఆ సదానందరావు, అతడి కొడుకు ఆనంద్ ఇద్దరూ కిరాతకులు. వాళ్ళని ఎదిరిస్తే ఎవ్వరూ బతికి బట్టకట్టరు. కానీ వాళ్ళనేమీ చేయలేం సార్. ఈ ఊరిని కొనేయగల డబ్బున్నవాడు ఆ సదానందం. వేల కోట్ల ఆస్తులున్నాయి. ఈ ఊళ్ళో ఎన్నో వ్యాపారాలు, కంపెనీలు వాడికున్నాయి. పోలీసులు వాడినేమీ చేయలేరు. పైగా వాడు చెప్పినట్లే చేస్తారు. ఆ కొండతో ఢీకొనడం మాలాంటి పేదవాళ్లకు సాధ్యమా చెప్పండి అన్నాడు త్రినాథ్. ఎస్పీ గారిని ఓసారి కలిసి మరోసారి ఫిర్యాదు ఇవ్వవలసింది. ఎందుకంటే చాలా కేసులు పై అధికారులకు తెలియవు. లేకపోతే హైకోర్టులో హెబియస్ కార్పస్ పిటిషన్ వేసినా మీ అన్నయ్య ఆచూకీ తెలిస్తే పోలీసులు కోర్టుకి చెప్తారు. కానీ మీ అన్నయ్యను పోలీసులు తీసుకెళ్ళినట్లు రుజువులు లేవు కాబట్టి అది కుదరదు. మాకు తెలియదని వాళ్ళు కోర్టుకి చెప్పి తప్పించుకుంటారు. మీ అన్నయ్య గురించి వాళ్ళ కంపెనీలోని ఉద్యోగులు ఏమంటున్నారు అని అడిగాడు భరద్వాజ.
వాళ్ళేమీ చెప్పడం లేదు సార్. వాళ్ళందరికీ సదానందం, వాడి కొడుకు ఆనంద్ అంటే చాలా భయం. ఒకదానికొకటైతే చంపేస్తాడు ఆ ఆనంద్, అంతటి కర్కోటకుడు వాడు అని చెప్పాడు త్రినాథ్. ఇంతకీ ఏం జరిగి ఉంటుంది? మీ అన్నయ్యని చంపవలసిన అవసరం వాళ్ళకే ఉంటుంది. ఏదైనా జరిగిందా? నీకేమైనా తెలుసా? మీ అన్నయ్య ఎప్పుడైనా ఏమైనా చెప్పాడా అని అతన్ని గుచ్చి గుచ్చి అడిగాడు భరద్వాజ. భరద్వాజ మాటలకు త్రినాథ్ కొద్దిసేపు మౌనం దాల్చి ఆ తర్వాత చెప్పడం మొదలెట్టాడు. సార్, మీ దగ్గర ఒక విషయం దాచాను. ఇంతవరకు వచ్చింది కాబట్టి ఇప్పుడు చెప్తాను. మా అన్నయ్య రమేష్ సదానందం కూతురు హారికను ప్రేమించాడు. వాళ్ళిద్దరూ ఇంజనీరింగ్ కలిసి చదువుకున్నారు. హారికను మా అన్నయ్య పెళ్లి చేసుకుందాం అనుకున్నాడు. ఒకసారి ఆ అమ్మాయిని తీసుకుని హైదరాబాద్ కూడా వెళ్ళిపోయి వారం రోజుల తర్వాత వచ్చారు. ఆ అమ్మాయికి మా అన్నయ్య అంటే ఇష్టం. కానీ ఆ పెళ్లి సదానందానికి అతడి కొడుక్కి ఇష్టం లేదు. హైదరాబాద్ నుండి వచ్చిన తర్వాత ఆ అమ్మాయిని వాళ్ళు ఎక్కడికో పంపించేశారు. మా అన్నయ్య ఆ అమ్మాయిని కలుద్దామని ఎంతగానో ప్రయత్నించాడు. ఈలోగా వాడు కనిపించడం లేదు. అంటే మీ అన్నయ్యని వాళ్ళు ఏమైనా చేశారంటావా? చంపేసి ఉంటారా అని అడిగాడు భరద్వాజ. సార్, వాళ్లే మా అన్నయ్యని ఏదో చేసేశారు, చంపేసి ఉంటారు. పోలీసులకు నేను అన్నీ చెప్పాను. ఎస్పీ గారిని కూడా కలిసి జరిగిందంతా చెప్పాను. కానీ పోలీసులు నన్ను పిలిచి ఎక్కడా సదానందం పేరు ఎత్తవద్దని, లేకపోతే నా ప్రాణాలకు ప్రమాదం అని హెచ్చరించారు. అప్పటి నుండి నేను మాట్లాడటం మానేశాను అని చెప్పాడు త్రినాథ్. త్రినాథ్, మీ అన్నయ్య తప్పిపోయినందుకు నేను చాలా బాధపడుతున్నాను. కొద్ది రోజుల్లో ఒక కేసు విషయమై మీ అన్న ప్రస్తావన కోర్టులో రావచ్చు. అప్పుడు నువ్వు కోర్టుకొచ్చి సాక్ష్యం చెప్పవలసి ఉంటుంది అన్నాడు భరద్వాజ. సార్, మా అమ్మ ఎంతో కష్టపడి మా అన్నయ్యను చదివించింది. వాడే మా ఇంటికి ఆధారం. అటువంటిది వాడికేం జరిగిందోనని మా అమ్మ బెంగ పెట్టుకుని మంచం పట్టేసింది అన్నాడు త్రినాథ్. త్రినాథ్, త్వరలోనే వాస్తవాలు తెలుస్తాయి. ఇంతకీ నువ్వేం చేస్తున్నావు? నేను ఓ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నాను సార్. నా జీతం మాకు సరిపోవటం లేదు. ఎన్నో ఇబ్బందులు పడుతున్నా. అవసరమైతే ఈ ఇల్లు కూడా అమ్మక తప్పదు అన్నాడు త్రినాథ్. ఓకే త్రినాథ్, నీ ఫోన్ నంబర్ నా దగ్గర ఉంది. ఇదిగో నా కార్డు. నీకేం అవసరం వచ్చినా నన్ను కలు. నేను నీకు ఏ సహాయం కావాలన్నా చేస్తాను. అవసరమైనప్పుడు కోర్టులో సాక్ష్యం చెప్పడానికి నిన్ను పిలుస్తాను అని చెప్పి ఇంటికి వచ్చేశాడు భరద్వాజ. ఆ రోజు సాయంత్రం భరద్వాజ బయటకెడుతున్న సమయంలో స్మిత వచ్చింది. స్మిత గారు, మీ నాన్నగారి కేసులో పోలీసులు ఛార్జిషీటు వేశారు. బహుశా మరో ఇరవై రోజుల్లో కేసు సెషన్స్కి రావచ్చు. ఈ కేసుని పోలీసులు చాలా తేలిగ్గా తీసుకుంటున్నట్లున్నారు. పబ్లిక్ ప్రాసిక్యూటర్ చెప్పినవన్నీ కోర్టు నమ్మేసి మీ నాన్నగారికి శిక్ష వేసేస్తుందని వాళ్ళు నమ్ముతున్నారు. కానీ ఈ కేసులో లోతుపాతులు వాళ్ళు గ్రహించడం లేదు అన్నాడు భరద్వాజ.
కారణం ఏమిటంటారు అని అడిగింది స్మిత. ఈ కేసులో తన పేరు, ఎమ్మెల్యే సదానందం లాంటి రాజకీయ నాయకుల పేర్లు రాకుండా జాగ్రత్తలు తీసుకున్నాడు సిఐ జగదీష్. ఆ విధంగానే ఛార్జిషీట్ కూడా వేశారు. కేవలం డబ్బు అడుగుతున్నందుకే మీ నాన్నగారు శంకర్ దాదాని ఆవేశంతో తుపాకీతో చంపినట్లు వాళ్ళందులో రాశారు. పిస్టల్ కోసం వెతుకుతున్నట్లు అందులో పొందుపరిచారు. వాళ్ళ పాత్ర లేకుండా జాగ్రత్తలు తీసుకున్నారు. కానీ దానివల్ల కేసు చాలా బలహీనమవుతుంది. హత్య కేసులో మోటివ్ అంటే ప్రేరణ, ఉద్దేశం తెలియాలి. ఎందుకు హత్య జరిగిందో దానికి దారితీసిన సరైన కారణాలు కోర్టుకి చెప్పాలి అన్నాడు భరద్వాజ. ఒకవేళ అలాంటి ఛార్జిషీట్ వల్ల మనకు లాభమేమో అని అడిగింది స్మిత. ఖచ్చితంగా. అది సరే, ఇప్పుడు నేను ఒక కాలేజీలో జరిగే ఓ సభకెడుతున్నాను. నన్ను వాళ్ళు ముఖ్య అతిథిగా పిలిచారు. అందులో అవినీతి మీద నేను మాట్లాడతాను. మీకు ఇష్టమైతే నాతో రండి అన్నాడు భరద్వాజ. పదండి వస్తాను అంటూ అతడి కారు ఎక్కింది స్మిత. అరగంట తర్వాత వాళ్ళు కాలేజీ చేరుకున్నారు. ఆ కళాశాల ప్రిన్సిపల్ భరద్వాజని సాదరంగా ఆహ్వానించి సభికులకు అతడి గురించి, అతడు న్యాయం కోసం చేస్తున్న పోరాటం, వాళ్ళ నాన్న పరశురాం గారి గొప్పతనం అన్నీ చెప్పి అతన్ని మాట్లాడమని చెప్పాడు. ఆ సభ ప్రపంచంలో అవినీతి నిర్మూలన గురించి ఉద్దేశించింది. ప్రతి సంవత్సరం అంతర్జాతీయ అవినీతి నిరోధక దినం, యాంటీ కరప్షన్ డే, డిసెంబర్ నైన్త్న జరుపుతారు. ఐక్యరాజ్య సమితి అవినీతికి వ్యతిరేకంగా ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల మూడు నాడు ప్రజల అవగాహన కోసం ఒక తీర్మానం చేసింది. అప్పటి నుండి ఈ అవినీతి నిరోధక దినాన్ని ప్రతి సంవత్సరం అన్ని దేశాల్లో, రాష్ట్రాల్లో జరుపుతూ ఉంటారు. ప్రస్తుత కళాశాల ప్రిన్సిపల్ వివేకానంద చాలా అభ్యుదయ భావాలు గల మనిషి. అందుకే అతడు విద్యార్థులను చైతన్యపరచడం కోసం ఇటువంటి సభలు నిర్వహిస్తూ ఉంటాడు. సభలోని వారి హర్షధ్వానాల మధ్య భరద్వాజ సభావేదిక మీదికి వచ్చాడు. అందరూ అతడు చెప్పేది వినటానికి ఉత్సుకతతో ఎదురుచూస్తున్నారు. సభలో ముందు వరుసలో కూర్చున్న స్మిత అతడు ఏం చెప్తాడోనని ఆలోచిస్తూ కూర్చున్నది. సభకు నమస్కారం. భరద్వాజ మాటలు మొదలుపెట్టగానే హాల్ అంతా నిశ్శబ్దం ఆవరించింది. ప్రపంచంలోని నూట ఎనభై దేశాల్లో భారతదేశం జనాభాలో ప్రథమ స్థానం. ఆర్థిక శక్తిలో అమెరికా, రష్యా, చైనాల తర్వాత నాలుగవ స్థానంలో ఉంది. స్వాతంత్రం వచ్చిన తర్వాత భారతదేశం ప్రపంచంలోనే ఒక ప్రబల శక్తిగా ఎదిగిన మాట నిజం. కానీ మానవాభివృద్ధి సూచికలో మాత్రం అట్టడుగు స్థాయిలో ఉంది. దానికి కారణాలు నూట నలభై కోట్ల జనాభాతో పాటు అవినీతి, పేదరికాలు అని చెప్పవచ్చు.
జనాభాలో నలభై నాలుగు శాతం ప్రజలు దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నారు. అక్షరాస్యతతో డెబ్భై ఆరు శాతంతో బాగా వెనుకబడి ఉంది. జనాభాలో పదిహేడు శాతం మంది నిరుద్యోగులున్నారు. దేశంలోని యువత ఉద్యోగావకాశాలు లేక అమెరికా, ఆస్ట్రేలియా, కెనడా, ఇంగ్లాండ్ వంటి దేశాలకు వలసబాట పడుతున్నారు. ఇప్పటికీ దేశంలో నలభై రెండు శాతం మందికి సొంత గృహాలు లేవు. వీటన్నిటికీ కారణం ఏమంటే దేశంలో పెరిగిపోతున్న అవినీతి. మన దేశంలో నలభై ఐదు లక్షల కోట్ల సంపద కేవలం రెండు వందల యాభై మంది పారిశ్రామికవేత్తలు, రాజకీయ నాయకుల వద్ద ఉంది. దేశంలోని తొంభై శాతం సంపద ఒక శాతం ధనికుల వద్ద ఉంటే మిగతా పది శాతం సంపద తొంభై తొమ్మిది శాతం ప్రజల దగ్గర ఉండటం అన్నది దేశంలో పేద ధనిక అంతరాన్ని ప్రబలంగా సూచిస్తోంది. ఈ అసమానతలకు మళ్లీ కారణం అవినీతి. దీని కారణంగా ధనికులు మరింత ధనవంతులుగా, పేదలు మరింత పేదవారిగా మారిపోతున్నారు. మన దేశంలో అవినీతి అన్నది ఓ పెద్ద సామాజిక సమస్య. భారత ఆర్థిక వ్యవస్థ కుంటుపడటానికి అవినీతే ప్రధాన కారణమని చాలామంది ఆర్థికవేత్తల అభిప్రాయం. రెండు వేల పదిహేనులో ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ వారు నిర్వహించిన ఒక అధ్యయనం ప్రకారం మన దేశంలో అరవై రెండు శాతం మంది ఏదో ఒక సమయంలో ప్రభుత్వ అధికారికి లంచం చెల్లించారు. ట్రాన్స్పరెన్సీ ఇంటర్నేషనల్ కరప్షన్ పర్సెప్షన్స్ ఇండెక్స్లో భారతదేశం నూట ఎనభై దేశాల్లో తొంభై మూడవ స్థానంలో ఉంది. ప్రపంచంలో Denmark, Finland, New Zealand, Norway, Singapore మరియు స్వీడన్లు అతి తక్కువ అవినీతి దేశాలుగా ఉంటే సిరియా, దక్షిణ సూడాన్, వెనిజులా, సోమాలియా అత్యంత ఎక్కువ అవినీతి దేశాలుగా ఉన్నాయి. ఈ జాబితాలో అమెరికా ఇరవై ఐదు, భారతదేశం తొంభై మూడవ ర్యాంకులో ఉన్నాయి. అలాగే మన దేశంలోని ముప్పై రాష్ట్రాల్లో రాజస్థాన్, బీహార్, జార్ఖండ్, ఉత్తరప్రదేశ్, తెలంగాణ, పంజాబ్, కర్ణాటక, తమిళనాడు అత్యంత అవినీతి రాష్ట్రాలుగా జాబితాలో ఉంటే కేరళ, ఢిల్లీ, ఒడిశా, ఆంధ్రప్రదేశ్, వెస్ట్ బెంగాల్ రాష్ట్రాలు తక్కువ అవినీతి రాష్ట్రాలుగా ఉన్నాయి. అయితే ప్రతి సంవత్సరం ఈ ర్యాంకులు మారుతూ ఉంటాయి. అవినీతి పరులైన భారతీయ పౌరులు కోట్లాది రూపాయలను స్విస్ బ్యాంకుల్లో దాచుకున్నారన్న ఆరోపణలున్నాయి. భారతదేశం Central Board of Direct Taxes C B D T twenty twenty వన్లో భారతదేశం మరియు విదేశాలలో భారత పౌరులకు చెందిన ఇరవై వేల డెబ్భై ఎనిమిది కోట్ల అప్రకటిత నల్లధన ఆస్తులు ఉన్నాయని తెలిపింది.
అయితే మన దేశంలో ఈ అవినీతికి కారణాలేమిటి? అవినీతి పరులకు శిక్షలు పడకపోవటం మరింత అవినీతిని ప్రోత్సహిస్తోంది. సుదీర్ఘమైన అధికార విధానాలు, మితిమీరిన నిబంధనలు వ్యక్తులను అవినీతి పద్ధతుల్లో పాల్గొనేలా చేస్తాయి. వీటికి పాలనాపరమైన విషయాల్లో రాజకీయ జోక్యం ప్రభుత్వ సంస్థల స్వయం ప్రతిపత్తిని దెబ్బతీసి అవినీతిని పెంచుతోంది. ఇంకో కారణం ఏంటంటే విజిల్ బ్లోయర్లకు రక్షణ లేకపోవటం. ఇంతకీ అవినీతి ప్రభావం సమాజం మీద ఎలా ఉంటుంది? Corruption in the form of bribery and misuse of public funds in a major obstacle to democracy and economic development in many of world's poor countries. అవినీతి ఎక్కువగా ఉన్న దేశాల్లో ప్రజల్లో ఎక్కువ ఆరోగ్య సమస్యల్ని గమనిస్తాం. అక్కడ మంచినీరు, సరైన రహదారులు ఉండవు. చివరకు మన దేశాన్ని అభివృద్ధి చెందిన దేశంగా మార్చాలంటే అవినీతిని పూర్తిగా నిర్మూలించాలి. అందుకే మనమందరం, ముఖ్యంగా యువత కృషి చేయాలి. Integrity, transparency and the fight against corruption have to be part of the culture and have to be taught as fundamental values అని తన ప్రసంగాన్ని భరద్వాజ ముగించాడు. అంతే, హాలంతా చప్పట్లతో దద్దరిల్లిపోయింది. స్మిత భరద్వాజను అభినందించింది. ఆ తర్వాత వాళ్ళు కారులో ఇంటికి బయలుదేరారు. ఎందుకు మన దేశంలో ఇంత అవినీతి ఉంది? మనది వేదభూమి అంటారు. ఇక్కడ చాలామందికి దైవచింతనే ఎక్కువ. అయినా ఎందుకింత అవినీతి అని భరద్వాజను అడిగింది స్మిత. మనకు దేశభక్తి ఎక్కువ, స్వార్థం ఎక్కువ. అందుకే మనుషులు డబ్బున్న వాళ్ళు అవుతున్నారు కానీ దేశం కావటం లేదు. సస్యశ్యామల దేశం అయినా నిత్యం క్షామం అన్నాడు ఆరుద్ర. Where there is power, greed and money, there is corruption అన్నాడు భరద్వాజ. గంట తర్వాత స్మితని ఆమె ఇంటి దగ్గర దించాడు భరద్వాజ. రామదాసు బెయిల్ మీద బయటకు వచ్చి నెల రోజులు దాటుతోంది. పోలీసులు కోర్టులో ఛార్జిషీట్ దాఖలు చేశారు. రెండు రోజుల తర్వాత శంకర్ దాదా హత్య కేసు సెషన్స్కి రాబోతోంది. భరద్వాజ తన వాదనలకు పదును పెట్టసాగాడు. అతడికి స్మిత అన్ని విధాలా సహాయపడుతోంది. భరద్వాజ ఓ వంద పేజీల వాదనలను తయారు చేశాడు. ఆధారాల వీడియోలు, పేపర్ కట్టింగ్లు సీక్వెన్షియల్ ఆర్డర్లో ఉంచింది స్మిత. కేసు సెషన్స్కు వస్తున్న రోజు దగ్గర పడుతుంటే స్మితకు ఆందోళన మొదలైంది. ఆమెకు ఇటువంటి కోర్టు కేసులు కొత్తవి కావటంతో ఆమెకేం చేయాలో పాలుపోవటం లేదు. కానీ భరద్వాజకు ఇటువంటి కేసులు అలవాటే. అందువల్ల అతడు తన పని తాను చేసుకుపోతున్నాడు. కేసు సెషన్స్కి వచ్చిన రోజునాడు పది గంటలకు భరద్వాజ, స్మిత, రామదాసు కోర్టుకి బయలుదేరారు. కోర్టు ఆవరణంతా సందడిగా ఉంది. లాయర్లు, క్లయింట్లతో చుట్టుపక్కల ప్రాంతమంతా రద్దీగా కనిపిస్తోంది.
చాలామంది చెట్ల కింద, మరికొంతమంది క్యాంటీన్లో కూర్చుని మాట్లాడుకుంటూ కనిపించారు. పదకొండు గంటలకు జడ్జి అమర్నాథ్ గారు కోర్టు హాల్లోకి వచ్చారు. అంతే, అప్పటిదాకా బాతఖానీలతో హోరెత్తిపోయిన కోర్టు హాలు ఒక్కసారిగా నిశ్శబ్దాన్ని సంతరించుకుంది. ఐదు నిమిషాల తర్వాత జడ్జి గారు శంకర్ దాదా కేసుని ప్రస్తావిస్తూ, పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు మీ వాదనను వినిపించండి, డిఫెన్స్ లాయర్ భరద్వాజ గారు వచ్చారా అని అడిగారు. భరద్వాజ లేచి జడ్జి గారికి నమస్కారం పెట్టారు. వెంటనే పబ్లిక్ ప్రాసిక్యూటర్ రాఘవరావు లేచి నిలబడి తన వాదనలు మొదలెట్టాడు. Your honour, ఇది ఒక హత్యా నేరం. తను అప్పు తీసుకున్న డబ్బులను తిరిగి ఇవ్వమని అప్పిచ్చిన వ్యక్తి అడిగినప్పుడు ఆ డబ్బులు లేక, ఇవ్వటం ఇష్టం లేక, ఎగనామం పెట్టాలన్న ఏకైక కోరికతో ముద్దాయి రామదాసు అత్యంత పాశవికంగా ముందే ప్లాన్ చేసుకుని పిస్టల్తో కాల్చి హత్య చేసిన సంఘటన. ఇందులో హతుడు శంకర్ దాదా, హత్య చేసిన వాడు రామదాసు. శంకర్ దాదా ఈ కేసులో హతుడైనప్పటికీ అతడు ఓ క్రిమినల్. అతడికి ఎన్నో నేరాలతో సంబంధం ఉంది. చాలా కేసుల్లో అతడు నిందితుడు. మరెన్నో కేసుల్లో బెయిల్ మీద బయటకొచ్చి తిరుగుతున్నవాడు. అతడి మీద రెండు పోలీస్ స్టేషన్లలో రౌడీ షీట్ ఓపెన్ చేయబడింది. కానీ దురదృష్టవశాత్తు ఈ కేసులో అతడు హత్యకు గురయ్యాడు. ఇక ఈ కేసు మూలాల్లో కెడితే శంకర్ దాదా అనే వ్యక్తి వడ్డీలకు డబ్బు అప్పిస్తుంటాడు. ప్రతి వారం వెళ్ళి వడ్డీ వసూలు చేసుకుంటూ ఉంటాడు. ఈ కేసులో శంకర్ దాదా రామదాస్ అనే వ్యక్తికి, అంటే ఈ కేసులో ముద్దాయికి పది లక్షల రూపాయలు ఇంటిని తనఖా పెట్టుకుని ఇచ్చాడు. ఆ సమయంలో రామదాసు శంకర్ దాదాకి స్టాంప్ పేపర్ మీద తనఖా పత్రం కూడా రాసిచ్చాడు. అది ఎగ్జిబిట్ నెంబర్ వన్లో ఉంది. దాని ప్రకారం ప్రతి నెల రామదాసు శంకర్కి పదిహేను వేల రూపాయలు వడ్డీగా ఇవ్వవలసి ఉంటుంది. పత్రం రాసిన సంవత్సరం వరకు ముద్దాయి రామదాసు అనుకున్న సమయానికి ప్రతి నెల వడ్డీ డబ్బులు శంకర్ దాదాకి ఇచ్చాడు. కానీ ఆరు నెలల నుండి ఇవ్వటం మానేశాడు. హతుడు శంకర్ ప్రతి నెల వచ్చి అతన్ని వడ్డీ డబ్బులు అడుగుతూ ఉండేవాడు. కానీ ముద్దాయి రకరకాల కారణాలు చెబుతూ ఆ డబ్బులు ఇవ్వటం మానేశాడు. అలా ఆరు నెలలు అతడు వడ్డీ కట్టలేదు. శంకర్ దాదాకి ఈ వడ్డీ వ్యాపారం తప్ప వేరే ఏ విధమైన వ్యాపారాలు లేవు. దీని మీదే అతడి కుటుంబం ఆధారపడి ఉంది. అందుకే శంకర్ దాదా వడ్డీ డబ్బులు ఇవ్వమని ఆరు నెలల తర్వాత రామదాసు మీద ఒత్తిడి పెంచాడు. ఒకరోజు వడ్డీ డబ్బుల కోసం వెళ్ళిన శంకర్ దాదా రామదాసుని డబ్బులు ఇవ్వకపోతే ఇంటిని అమ్మేస్తానని బెదిరించాడు. అప్పుడు రామదాసు పోలీస్ స్టేషన్కి వెళ్ళి శంకర్ మీద ఫిర్యాదు కూడా చేశాడు. అప్పుడు సర్కిల్ ఇన్స్పెక్టర్ జగదీష్ శంకర్ దాదాని పిలిచి రామదాసు ఇంటికి వెళ్ళి బెదిరించవద్దని చెప్పారు. కానీ శంకర్ దాదా మర్నాడు రామదాసు ఇంటికి వెళ్ళాడు. అప్పుడు డబ్బుల విషయమై ఇద్దరికీ గొడవ జరిగింది. ఆ గొడవలో శంకర్ రామదాసుని కొట్టబోయాడు. అప్పుడు రామదాసు తాను ఇదివరకు కొనుక్కుని దాచుకున్న పిస్టల్ని తీసి శంకర్ మీద మూడుసార్లు గుండెల మీద కాల్పులు జరిపాడు. మిగిలిన కథ తర్వాతి భాగంలో.